దర్శించుకోవాలి.
హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మహాశివరాత్రి పండుగ మా సైడ్ ఎలా జరుపుకున్నాం ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నా. సో తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కూడా ఇవ్వండి. మహాశివరాత్రి పండుగ రోజు నార్మల్ గానే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవడం, శివుడి పూజ చేయడం, అలాగే శివాలయంకి వెళ్ళడం అలా జరుగుతుంది. సో శివుడి పూజ చేయకన్నా ముందు ప్రసాదంగా మేము ఏం పెడతామంటే గుగ్గిళ్ళు పెడతామన్నమాట. అంటే మూడు రకాల ధాన్యాలను కలిపి ఉడకబెట్టి శివుడికి ప్రసాదంగా పెడతాం. అంటే ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, అప్పుడైతే పెడతాం అనమాట. మూడు రకాల ధాన్యాలు అంటే కందులు, ఉలవలు, అలసందులు అలా ఉంటాయి కదా, వాటిలో ఏదో ఒకటి మన దగ్గర ఉన్న మూడు ధాన్యాలను ఉడకబెట్టి ఉప్పు లేకుండా ఉడకబెట్టి వాటినైతే ప్రసాదంగా శివుడికి పెడతాం. అది కూడా పొయ్యి మీదే మట్టి పాత్రల్లో పిడకలు ఉంటాయి చూసారా, వాటిని వేసి ఉడకబెట్టి శివుడికి అయితే ప్రసాదంగా పెడతాం. ఇక ప్రసాదం అట్లా అయిపోయింది, పూజ కూడా అయిపోతుంది. ఇక ముఖ్యంగా శివరాత్రి అంటే మా సైడు చెప్పాల్సింది 3 డేస్ పండగ ఉందనగా అప్పటి నుంచి ఆడతారు ఈ పూతా బొమ్మ అయితే. పల్లెటూరులో ఉండే చాలా మందికి ఈ విషయం తెలిసిందే, ప్రతి ఊళ్ళో ఇలా ఆడుతూ ఉంటారు. సో పిల్లలు పెద్దలు అందరూ కూడా డబ్బులతో ఈ విధంగా ఆడుతూ ఉంటారనమాట. మా సైడ్ అయితే ఇలా ఆడడాన్ని పూతా బొమ్మ అంటారు. చూడండి, ఎవరో ఒకరు డబ్బు ఎగరవేయడం, సో పూత పడిందా బొమ్మ పడిందా అనేసి డబ్బులు కట్టడం, ఎవరికైతే ఆడ పూత పడితే పూతకి, లేకపోతే బొమ్మ పడితే బొమ్మకి అలా డబ్బులు ఇస్తూ ఉంటారు. ఇలా చిన్నపిల్లల ఆట అయితే ఆడతారు. ఈ చిన్నపిల్లలే కాదు, ఆడవాళ్ళు కూడా ఇందులో పాల్గొంటూ ఆడుతూ ఉంటారు. సో 3 డేస్ నుంచి రాత్రనక పగలనక ఆడుతూనే ఉంటారనమాట మా సైడ్ అయితే. ఇక పెద్దవాళ్ళ విషయానికి వస్తే వాళ్ళైతే కార్డ్స్ ఆడతారు, ఇస్పట్లాక్ అంటారు కదా, అవైతే ఆడుతూ ఉంటారు పెద్దవాళ్ళైతే. సో ఫుడ్ కూడా తినకుండా నీళ్లు కూడా తాగకుండా ఒకటే ఆటలు అనమాట డబ్బులతో. సో పోయే వాళ్ళు పోగొడుతూ ఉంటే వచ్చే వాళ్ళకి వస్తూ ఉంటుంది డబ్బు అయితే. సో ఇలా 3 డేస్ చాలా బాగా గడుస్తుంది. రాత్రనక పగలనక చాలా బాగా ఆడుతూ ఉంటారు మా సైడ్ అయితే. సో పిల్లలు అసలు అన్నం కూడా తినరు అనమాట. చూడండి, పెద్దవాళ్ళు అయితే ఎంత గుంపు కూర్చొని ఆడుతూ ఉంటారు. ఇక్కడ ఆడే వాళ్ళకన్నా చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారనమాట. సో పోలీసు వాళ్ళ భయంతో భయం భయంగా ఆడుతూ ఉంటారు. సో నైట్ కూడా ఎక్కువగా నిద్రపోరు అనమాట. జాగారం చేయాలి కదా మామూలుగా శివరాత్రి రోజు. అన్ని ఊళ్ళల్లో ఎలా ఉంటాయంటే శివుడి పూజ చేయడం, శివుని భజన చేయడం అలా జాగారం చేస్తారు. కానీ మా సైడ్ అయితే ఇలా డబ్బులతో ఆడుతూ నైట్ మొత్తం జాగారం చేస్తూ ఉంటారనమాట. సో పల్లెటూరులో చాలా వరకు ఇలాగే జరుగుతూ ఉంటాయి. టౌన్ ఏరియాస్లో అట్లా జరగకపోవచ్చు, కానీ పల్లెటూరులో మాత్రం ఇలా ఆడుకుంటూ సరదాగా అలా గడిపేస్తూ ఉంటాం. సో డబ్బులతో సంవత్సరానికి ఒకసారే కదా అనేసి చిన్నలు పెద్దలు ఆడవాళ్ళు అందరూ కలిసి ఇలా ఆడుతూ ఉంటారనమాట.
ఎవరు లేరు కదా?
బొమ్మ. బొమ్మే.
బొమ్మ.
చెప్పినా కదా బొమ్మే అని.
బొమ్మనా అదే?
చెప్పాను.
సో ఈ విధంగా పూజ చేసుకోవడం, అలాగే నైట్ మొత్తం పుట్టబొమ్మ అలా ఆడటం జరిగిన తర్వాత నెక్స్ట్ డే అన్నమాట. మా సైడ్ ఎక్కువగా తిరునాళ్ళు జరుగుతాయి. శివాలయం ఎక్కడుంటే అక్కడైతే తిరునాళ్ళ లాగా జరుపుతూ ఉంటారు. సో మాకు దగ్గరలో ఉండి మేము చిన్నప్పటి నుంచి పోయే తిరునాళ్ళు వచ్చి గుండాల మల్లయ్య తిరునాళ్ళు అనమాట. మాకు ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఈ తిరునాళ్ళు అయితే జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ఆల్ ఇటు చుట్టుపక్కల ఉండే అందరూ కూడా ఈ తిరునాళ్ళకే వస్తూ ఉంటారు. ఇక్కడ బండ్లన్నీ పార్కింగ్ చేయడానికి చాలా విశాలమైన ప్లేస్ అయితే ఉంటుంది. ఒక అడవి అనమాట. ఇక్కడైతే వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి చూడండి. ఇలా మునిగేసి పైన శివాలయం ఉంటుంది, అక్కడ వెళ్ళి పూజ చేయాలన్నమాట. సో ఇక తిరునాళ్ళలాగా అన్ని అంగిళ్ళు అన్ని చాలా బాగా వస్తుంటాయి. సో ఎలా ఉంటుంది ఏంటి తిరునాళ్ళ అనేది సో వీడియో మొత్తం చూపిస్తాం, తప్పకుండా చూడండి. అండ్ ఈ తిరునాళ్ళకి నేనైతే ఈసారి వెళ్ళలేకపోయా, కొంచెం వర్క్ ఉండి వేరే చోట వెళ్ళాల్సి వచ్చింది అనేసి నేను లేట్ గా వెళ్ళాను. ఫస్ట్ అయితే మా తమ్ముడు మౌని అలాగే నందు వాళ్ళు కూడా వచ్చారు పాపను తీసుకొని. సో అందరూ కూడా ఆటోలో వెళ్ళారనమాట. సో మా చిట్టి తల్లి కూడా ఇది ఫస్ట్ తిరునాల. సో తిరునాళ్ళ ఎట్లుంటుంది ఏంటి అనేది మీరు కూడా ఒకసారి చూసేయండి. ఈ తిరునాళ్ళ పేరు గుండాల మల్లయ్య తిరునాళ్ళ అనమాట. ఈ తిరునాళ్ళ మీకు తెలుసా లేదా, అండ్ ఈ తిరునాళ్ళకి మీరు ఎప్పుడైనా వచ్చారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి.
ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకునేలా కోరుచున్నాము. క్యూలోనే వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. దయ ఉంచి దర్శన వీరులు పక్కకు రావాల్సిందిగా కోరుచున్నాము. మా అంత పక్క సైడ్ పోదుమా. బ్రహ్మాండమైనటువంటి కృష్ణయ్య గమనించండి అమ్మా. ఆయన పాపం చాలా దూరం నుండి వచ్చాడు. బొట్టు పెట్టుకొని ఖాళీకి వెళ్ళిపోతాడే.
చెప్పులు ఎత్తుకున్నారు అవి కూడా. ఆ? ఏ ఎడ లేవు చూడు.
వాళ్ళు కూడా దర్శించుకోవాలి.
దర్శనం రండి అమ్మా, అక్కడ నిలబడకూడదు.
అందరూ దర్శించుకోవాలి దేవుని. పెద్దలు రాండి, పెద్దలు రాండి, గంగాధరం.
పంపించు గంగాధరం, తొందరపడు, కొంచెం తొందరపడు.
అమ్మా.
రద్దీ ఎక్కువ అయిపోతుంది.
యాజమాన్యాన్ని సహకరించండి.
పద్ధతిని పాటించండి. ప్రతి ఒక్కరూ క్యూ పద్ధతిని పాటించి దర్శనం చేసుకోండి.
तार मुंडा काल भू सारी को। మోని కాడ మోని తు వీడియో.
फोन कर रहे इसको उनको।
तटले दरोंचो।
तू छोना क्या?
ఒక అడవి ఉంటుందన్నమాట, చాలా పెద్ద అడవి. అందులో శివాలయం కట్టారు. కింద వాటర్ ఫాల్స్ చుట్టూ, గుడి చుట్టూ కిందంతా వాటర్ ఫాల్స్ అనమాట. సో కింద మునగడం, పైన వచ్చి దేవుడిని దర్శించుకోవడం అలా జరుగుతుంది. ఇంకా అంగిళ్ళ విషయానికి వస్తే తిరునాళ్ళు కాబట్టి అన్ని రకాల అంగిళ్ళు అయితే పెట్టేసింటారు. సంవత్సరానికి ఒకసారి జరిగే ఈ తిరునాళ్ళకు ఎక్కడెక్కడి నుంచో జనాలు అందరూ వస్తూ ఉంటారనమాట. సో అంగిళ్ళు అయితే చాలా బాగుంటాయి. అన్నదాన కార్యక్రమాలు కూడా ఉంటాయి. అంటే నాన్ వెజ్ ఉండదు, మొత్తం వెజ్జే ఉంటది. సో ఎక్కడ చూసినా పెడుతూనే ఉంటారు భోజనాలంతా కూడా. సో ఇంకా మిఠాయి అనమాట. చూడండి, మిఠాయి 140 రూపీస్ అనమాట కేజీ. అండ్ ఈ మిఠాయి మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా కూడా కామెంట్ చేయండి.
తిరునాళ్ళకి వెళ్ళి మేము ఏం తెచ్చామో ఇప్పుడు ఒకసారి చూపించేస్తాం మీకు కూడా. సో ముందుగా చెప్పాల్సింది ఈ దబిరి అనమాట. అంటే ఎప్పుడైనా పండగలకి అరిసెలు అట్లా చేస్తాం కదా, అప్పుడు బియ్యం అనేది దీంట్లో వేస్తే నీళ్ళన్నీ కిందకి వెళ్తూ ఉంటాయి. అందుకోసం మాకు లేదని ఇదైతే తెచ్చామన్నమాట. ఇదైతే 100 రూపాయలు పడింది. ఇంకా ఇది కూడా 100 అనమాట. 100కి ఒకటి అంటున్నారు, అందుకే నందు ఇవి రెండు తీసుకునింది. ఇవైతే మొత్తం 300. అండ్ ఇది కూడా 100 రూపాయలు. అంటే చపాతీ పిండి అట్లా కలుపుకోవడానికి బాగుంటుందని ఇది తెచ్చాము. ఇది కూడా 100 రూపాయలు అనమాట. ఇది కూడా 100 రూపాయలు అనమాట. నందు దీంట్లో బియ్యం అంటే రైస్ ఎప్పుడైనా చేయడానికి అంటే ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు చేయడానికి యూజ్ అవుతుందని ఇది కూడా తెచ్చింది. ఇది కూడా 100 రూపాయలు. అండ్ ఇది కూడా 100 రూపాయలు అనమాట. చూడండి, గిన్నె టైప్లో ఉంది కానీ దీనికి పైన ఒక మూత కూడా వచ్చింది. సో ఇట్లా మూత తీసి వేయచ్చు అండ్ ఇలా వేసేయచ్చు. అండ్ ఈ మూత దీనికే కాకుండా వీటికి కూడా యూజ్ అవుతుంది. చూడండి, ఇలా పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్గా ఉంది. అంటే ఏమైనా చేసినప్పుడు ఈ మూత అనేది పెట్టుకుంటే సరిపోతుంది. మరీ లోపలికి వెళ్ళిపోతుంది ఇట్లా తీస్తే, అట్లా లేకుండా నార్మల్గా ఇట్లా పెట్టుకుంటే ఉంటుందన్నమాట. అండ్ ఈ రెండింటికే కాదు, ఈ చిన్న దీనికి కూడా చూడండి, ఈ పాత్ర కూడా ఇలా పెట్టుకోవడానికి చాలా బాగుంది. సో ఈ మూత అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట.
ఇవన్నీ 100 రూపీసు. అండ్ ఇది కూడా 100 రూపీస్ అనమాట. 100కి ఒకటి అంటూ ఉంటే నందు అయితే నందు తీసుకుంది ఇవి రెండు, ఇది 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 అనమాట. ఇవన్నీ నందు తీసుకుంది. అండ్ ఇది కూడా అనమాట, ఎప్పుడైనా కారాలు చేస్తారు కదా, అంటే మిక్చర్ చేస్తారు కదా, సో ఇది కూడా 100 రూపాయలు అనేసి నందు అయితే తీసుకుంది ఇది కూడా. సో ఇవి నందు తీసుకున్నవి. ఇక్కడ ఉన్న వస్తువులన్నీ నేను తీసుకున్నా. అండ్ ఈ గ్లాసులు చూస్తున్నారా, టీ తాగడానికి బాగుంటాయి. 100కి 4 గ్లాసులు అన్నారు. గ్లాసులు కూడా చూడడానికి చాలా మందంగా ఉన్నాయి, అందుకోసమనే తీసుకున్నా. సో 4 గ్లాసులు అయితే 100 రూపాయలు అనమాట. ఇంకా ఈ పింగాణి ప్లేట్స్ చూడండి ఎంత మందంగా ఉన్నాయో అసలు, చాలా బరువుగా మందంగా బాగున్నాయి. ఒక్కొక్కటి 100 రూపీస్ అన్నారు. అంటే మేము 2 తీసుకుంటామని చెప్తే సరే అని లాస్ట్ 150కి అయితే ఇచ్చారు. చూడడానికి చాలా బాగున్నాయి. ఒకసారి ఉరుసులో తీసుకున్న ప్లేట్స్ అయితే పింగాణి ప్లేట్స్ పగిలిపోయాయి అనమాట. అందుకోసం మళ్ళీ కొంచెం అంటే అవి కొంచెం పల్చగా అట్లా ఉన్నాయి కాబట్టి తొందరగా పగిలిపోయాయి. సో ఇవి రెండు అయితే తెచ్చాము. ఇవి కూడా ఎన్ని రోజులు ఉంటాయి చూడాలి మరి. ఇవైతే 150 రెండు కూడా. అండ్ ఇంకా చెప్పాల్సింది మెయిన్ గరిట అనమాట. ఇవి ఒక్కొక్కటి 20 రూపీస్. ఇంట్లో ఇలాంటి గరిటెలు రెండే రెండు ఉన్నాయి. ఎప్పుడైనా కర్రీ చేసినప్పుడు చాలా అంటే గరిటె లేక చాలా ఇబ్బందిగా ఉంది. చట్నీ చేస్తాం కదా, అప్పుడు గరిట లేదనేసి ఇవి 2 గరిటలు అలా 20 రూపీస్ అనమాట ఇవి. సో 60 రూపీస్ పడింది. అండ్ ఇది చూడండి, ఇది కూడా 100 రూపాయలు. ఇది ఎందుకు తెచ్చానంటే ఇది తీసుకోకూడదు అనుకున్నా, కానీ ఎందుకో మరి బాగా అనిపించింది తీసుకుందాం. ఎప్పుడైనా చట్నీ అట్లా చేసినప్పుడు తిరుగుబాత అట్లా పెడతాం కదా, సో దానికి ఏమైనా యూజ్ అవుతుందేమో అనేసి ఇదైతే తెచ్చాను. ఇది కూడా 100 రూపాయలు పడింది. అండ్ ఇది చూడండి, ఈ ప్లేట్స్ నాకు చాలా బాగా, ఇది చూస్తానే చాలా బాగా నచ్చింది నాకు. అంటే మా పాప ఉంది కదా, చిన్న పాప, నా మేనకోడలు ఉంది కదా, సో తనకి యూజ్ అవుతుంది, అంటే చిన్న పాపగా ఉంటుంది, దీంట్లో పెట్టి తినిపించవచ్చు అనేసి సో తన కోసం తీసుకున్నా ముఖ్యంగా. సో ఇది 20 రూపీస్ అనమాట ఇదైతే. అండ్ ఇది కూడా, ఇది నేను ఒకసారి హోటల్లో వెళ్ళినప్పుడు ఇలాంటిది ఒకటి చూశాను. అంటే చూడడానికి చాలా బాగుంది. దీంట్లో పెరుగు వేసి ఇచ్చారనమాట. సో ఇది కూడా 20 రూపీసే అంటే ఇంకా నాకు నచ్చింది చాలా, అందుకోసం ఇది కూడా కొన్నా, 20 రూపీస్ ఇది. అండ్ ఇది చూడండి, సోప్ వేసుకునే బౌలు. ఇది అంటే మా మేనకోడలు ఉంది కదా, తనకి తన సోపు దీంట్లో పెట్టుకుంటే బాగుంటుంది. కొంచెం చూడండి మందంగానే ఉంది, మరి అంత పలచగైతే లేదు. సో 20 రూపీస్ అనమాట ఇది కూడా. అండ్ ఇది కూడా ఇయర్ బడ్స్ కూడా 20 రూపీసు. అండ్ ఇది కూడా తన కోసం తీసుకున్నా. కొంచెం పెద్దగా అయితే చూడండి ఇలా ఆడుకోవడానికి బాగుంటుంది. పీక కూడా ఉందన్నమాట దీనికి, పీక్ ఉంది. అండ్ ఇలా డమరుకం, నా చిన్నప్పుడు చాలా మంది ఈ బొమ్మ అయితే చూసింటారు. సో చిన్నప్పుడు ఇలా డమరుకం లాగా మోగి పీక ఉండే, ఇది 20 రూపీసే, కానీ చిన్నప్పుడు చాలా బాగా దీంతో ఆడుకునే వాళ్ళం. సో ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇలాంటి ఎప్పుడైనా తిన్నాళ్ళు అలా జరిగినప్పుడు, తెలుగు వాళ్ళు ముఖ్యంగా తెలుగు వాళ్ళు తిన్నాళ్ళు జరిగినప్పుడు ఇలాంటివి భలే వస్తూ ఉంటాయి. సో నాకు నచ్చి ఇది కొనుక్కొని వచ్చా మా చిట్టి తల్లి కోసం. అండ్ ఈ స్పూన్స్ కూడా, ఈ స్పూన్స్ మొత్తం 5 ఉన్నాయి. సో మొత్తం కలిపి 20 రూపాయలు అనమాట. 5 స్పూన్లు బాగానే ఉన్నాయి, అంటే మరీ పల్చగా ఏం లేవు, చాలా గట్టిగా ఉన్నాయి. 5 స్పూన్లు వచ్చి 20 రూపీస్కి ఇచ్చారు. ఇంకా హెయిర్ బ్యాండ్స్, ఈ హెయిర్ బ్యాండ్స్ ఒక్కొక్కటి 10 రూపీస్ అనమాట ప్యాకెట్, 10 10 అలా ఉన్నాయి. సో ఎన్ని హెయిర్ బ్యాండ్స్ చేసినా మా చెల్లి మౌని ఉంది కదా, సో తన పాలు అయిపోతూ ఉంటాయి అన్నీ కూడా, వేసుకుంటుంది, మళ్ళీ ఒక చోట పారేస్తూ ఉంటుంది. సో అందుకోసం ఈ హెయిర్ బ్యాండ్స్ కూడా 10 10 రూపాయలు ఒక్కొక్క ప్యాకెట్. అండ్ ఈ పిన్స్ కూడా సేమ్ వేసుకుంటుంది, మళ్ళీ ఇంకా తిరిగి రాదనమాట. ఒకసారి వేసుకునిందంటే మళ్ళీ ఎక్కడ పారేస్తుందో తనకే తెలియదు. సో తన కోసం ఇట్లా సీట్లు సీట్లు తేవాల్సి వస్తుంది. సో ఇవి కూడా 10 10 రూపీస్ అనమాట ఒక్కొక్కటి. అంటే మా మేనకోడలు చిన్నది కాబట్టి సో తన కోసం ఏమన్నా తను ఆడుకోవడానికి, లేదు అంటే దీంట్లో ఏమన్నా వేసి తినిపించవచ్చు, లేదు తను ఏమన్నా ఆడుకోవాలంటే దీంతో ఏమన్నా ఆడుకోవచ్చు అనేసి తన కోసం తెచ్చా. ఇది కూడా 20 రూపీస్ అనమాట. అండ్ ముఖ్యంగా తిరునాళ్ళంటే మిఠాయి అనమాట. మిఠాయి అంటుంటారు కదా, సో ఈ మిఠాయి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా తిరునాళ్ళకి వెళ్ళాము అని గుర్తుగా ఖచ్చితంగా మిఠాయి అనేది తెస్తారు. సో ఈ మిఠాయిలో ఎక్కువగా నాకు ఎక్కువ ఇష్టం వచ్చి జిలేబీ జాంగ్రీ అనమాట. ఈ జాంగ్రీ అంటే నాకు చాలా ఇష్టం. ఈ చాలా మందికి కొమ్ములు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు, బట్ నాకు కొమ్ములు అంతగా ఇష్టం ఉండవు అసలు. నాకు ఎక్కువగా ఎవరైనా వెళ్ళినా, లేదు మా ఇంట్లో వాళ్ళు వెళ్ళినా ఎక్కువగా నేను తీసుకొని వచ్చి తినేది జాంగ్రీ మాత్రమే. అండ్ ఇవి కూడా బాగుంటాయి. సో ఎందుకు ఎక్కువ, ఇది అర్ధ కేజీ మాత్రమే. మామూలుగా కేజీ అట్లా తెస్తాము, 140 రూపీస్ ఉన్నింది కేజీ. కానీ చాలా ఎక్కువ దుమ్ము ఉందన్నమాట అక్కడ, దుమ్ము పడి మొత్తం తినడానికి బాగలేదు. అప్పుడప్పుడే చేస్తూ ఉన్నారనేసి అంతా ఒక షాప్ దగ్గర మంచిగా ఉన్న చోట అయితే అర్ధ కేజీ తెచ్చుకున్నాం. సో ఇది అనమాట ఫైనల్గా మేము తిరునాళ్ళకి వెళ్ళి తెచ్చుకున్న వస్తువులు. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
తిరునాళ్ళకు వెళ్ళి తెచ్చుకున్న వస్తువులు ఇవే అనమాట. ఈ వస్తువులు ఎక్కువగా ఏం చిన్న చిన్నవి, అలాగే ప్లాస్టిక్ ఎక్కువ తేలేదు ఈసారి అయితే. సో వద్దనుకున్నాం, కానీ చూస్తే మనసు ఆగదు కదా. నార్మల్ గా పాత్రలా చూస్తే సో 100 రూపాయలు అంటున్నారని కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాం. సో ఇవన్నీ తీసుకోవడానికి ఒక 2000 దాకా ఖర్చు అయితే అయ్యింది. సో ఇది వాటి వీడియో, మహాశివరాత్రి వీడియో ఇదే అనమాట. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ మాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.